దీపావళి పండుగ సందర్భంగా ఆత్మకూరు పట్టణంలోని గురుకుల పాఠశాల విద్యార్థులతో దీపావళి పండుగను పట్టణంలోని కౌన్సిలర్లు నిర్వహించుకున్నారు పట్టణ ఇరవయ వార్డు కౌన్సిలర్ సూర భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి స్థానిక రెండవ వార్డు కౌన్సిలర్ శివకోటి రెడ్డితో పాటు పట్టణంలోని పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్ గందల వేణు తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ కొప్పోలు రబాదేవి ఒకటో వార్డు కౌన్సిలర్ రాజశేఖర్ గురుకుల పాఠశాల పేరెంట్స్ కమిటీ చైర్మన్ బాలకృష్ణ తదితరులు హాజరయ్యారు గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ రోత్ మేడం సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించారు విద్యార్థులకు చిచ్చుబుడ్లు భూచక్రాలు కాక్రవత్తులు రంగుల పెన్సిల్స్ లాంటి పలు రకాల దీపావళి స్వీట్స్ చాక్లెట్స్ విద్యార్థులకు పాఠశాలలోని అన్ని తరగతుల విద్యార్థులు కళాశాల ఆవరణకు చేరుకుని ఈ సంబరాలలో పాల్గొన్నారు సూరా భాస్కర్ రెడ్డితో పాటు మిగిలిన కౌన్సిలర్లు విద్యా కమిటీ చైర్మన్ పాఠశాల ప్రిన్సిపల్ తదితరులు విద్యార్థులతో కలిసి దీపావళి పండుగ సంబరాలు ఎంతోఘనంగా సంతోషంగా నిర్వహించారు ఈ సందర్భంగా కౌన్సిలర్లు సూరా భాస్కర్ రెడ్డి మరియు రమాదేవి మాట్లాడుతూ ఇంటికి దూరంగా ఉండి ఈ గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులతో కలిసి దీపావళి పండుగ సంబరాలను నిర్వహించడం తమకు ఎంతో సంతోషంగాను అదృష్టంగాను భావిస్తున్నామని అన్నారు పండుగ రోజు తమకు దీపావళి డబాసులు అందించి స్పీట్లు పంచి తమతో సంతోషంగా గడిపిన గ్రామ పెద్దలు పట్టణంలోని వివిధ వార్డుల మున్సిపల్ కౌన్సిలర్లకు ఇక్కడ విద్యార్థులు మరియు ప్రిన్సిపాల్ ధన్యవాదాలు తెలిపారు ఆత్మకూరు పడిన ఇరవయో వార్డు కౌన్సిలర్ సూర్య భాస్కర్ రెడ్డి ఏది చేస్తా వెరైటీగా ఉంటుంది అందుకు ఈ కార్యక్రమే మరో నిదర్శనం Bye, Papa. స్లో ఎంపీసీ ఇన్ఛార్జ్ మిగతా పనిచేస్తున్నాను మాకు ఈరోజు సూర్యావాస్కర్ రెడ్డి గారు పెద్దలు అలాగే మిగిలిన కౌన్సిలర్స్ పెద్దవాళ్ళందరూ కలిసి వచ్చి మా పిల్లల కోసం వాళ్ళ యొక్క ఆనందం కోసం మా అందరి కోసం కూడా ఇక్కడ స్వీట్స్ అలాగే టపాసులు అనేవి మాకు సార్ వాళ్ళు అందజేయడం జరిగింది అలాగే మాతో కూడా మా పిల్లలతో కూడా సార్ వాళ్ళు కూడా కలిసి టపాసులు కాల్చి ఎంతో ఆనందంగా మేము దివాళి జరపడానికి పెద్దలు సూర్య సూరారెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సహకారానికి మేము ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము వాస్తు తరపు నుంచి పిల్లల తరపు నుంచి అలాగే వాస్తు యాజమాన్యం అంతరి తరపు నుంచి పెద్దలందరికీ కూడా మా ధన్యవాదాలు ముందుగా అతనికి ఇప్పుడు హ్యాపీ దీవాలి ఈరోజు మేము దీవాళి చేసుకోవాలనుకుంటున్నాము కానీ ఈ ఇక్కడుండే పెద్దలందరూ మాకు కోసం ప్రాక్టీస్ అయితే చూసారు వాటితో మేము చాలా ఎంజాయ్ చేయాలనుకున్నాము సో థ్యాంక్ యూ ఇప్పుడు వాళ్ళందరికీ థ్యాంక్ యూ సార్ అండ్ మేడం మాకు ఇంత ఎంజాయ్ ఎంజాయ్బుల్గా ఉన్నాను చాలా థ్యాంక్ యూ అందుకే నమస్కారం నేను గుర్తు ఫస్ట్ డూడేట్ని మాకు ఈరోజు దీపావళి మా మేము రోజు దీపావళి జరుపుకోవాలనుకుంటున్నాం మాకు ఈరోజు మీరు ప్యాకెట్స్ మాకు చాలా ఆనందమైంది అవి ప్యాకెట్స్ స్వీట్స్ అన్నీ తెచ్చి మాకు అందజేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ మ్యాడం థ్యాంక్ యూ సో మచ్ దీపావళి సందర్భంగా మన ఆత్మలోని గురుకుల పాఠశాలలోని విద్యార్థినులకు చిన్న కానుక చిన్న దీపావళి సందర్భంగా చిన్న కానుక ఏర్పాటు చేసింది వాళ్ళు ఈ సందర్భంగా వాళ్ళ దగ్గరికి వచ్చిన మా కౌన్సిల్ లో గతంలో శివకోటారెడ్డి గారు రెండవ వార్డు పద్మ కౌన్సిల్ గారు రామాదేవి బృందవర్ కౌన్సిలర్ రామాదేవి గారు అట్లాగే పచ్చేదావర్ కౌన్సిలర్ వేణు గారు ఒకట రాజేఖర్ గారు మా విద్యా మా పేరెంట్స్ కమిటీ చైర్మన్ మాధకృష్ణ గారు అట్లాగే మేము ప్రిన్సిపాల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము చిన్న పిల్లకాయలకి వాళ్ళ ఆనందం కోసం వాళ్ళ ఇళ్ళకాడ ఎత్త ఆనందం ఉంటారో అదేవిధంగా ఈ స్కూల్లో వాళ్ళ ఈ హాస్టల్లో ఆనందం కూడా ముఖ్య ఉద్దేశంతో మేము మా పిల్లలతో కూడా కలపకుండా ఇంతమంది పిల్లలతో కలపాలని కోరిక ఉన్నది కాబట్టి సదారుగా ఈ బాబాసాహెబ్ తెచ్చిన వాళ్ళ తల్లిదండ్రులు అన్నలు ఇల్లు వదిలిపెట్టి ఈ హాస్టల్లో ఒక పెద్ద కుటుంబం లాగా మంచి వాతావరణ ఇల్లు కూడా మానేసి ఇక్కడే ఉన్నారంటే దానికి ఇక్కడ ఉన్న విద్యార్థులు కానివ్వండి ఇవ్వండి ప్రిన్సిపాల్ గారు కావండి వాళ్ళ సహాయ సహాయం ఉన్నబట్టే పిల్లలు సెలవులు ఇచ్చినప్పుడు పోకుండా హై స్కూల్ ఇక్కడ చాలా సంతోషకరం అందుకని చిరుకానంగా వాళ్ళకి కొన్ని తెచ్చి వాళ్ళ చిన్న చిన్నవి అంటే పెద్ద పెద్ద ఇష్టం కాచుకొల్లాంటి పూచక్రాలు చుట్టుపుట్లు ఈ కాజుగూ లాంటివి ఇచ్చి వాళ్ళ చేత కలిగిచ్చేదాము మా నాయకులందరూ కూడా ఈ స్కూల్ ఈ హై స్కూల్ ఎంపిక చేసుకొని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళ ఆనందం చూస్తే మా కుటుంబ లోకానికి ఎక్కడ లేనంత ఆనందంగా మా నాయకులు కావండి మా ప్రిన్సిపాల్ గారు కావండి టీచర్స్ కావండి చాలా ఆనందపడ్డారు వాళ్ళు ఆనందంగా ఉండాలా వాళ్ళు అభివృద్ధి కావాలా బాగా చదవాలా తల్లిదండ్రులకు పేరు తేవాలి టీచర్స్ పేరు తేవాలి ఈ స్కూల్ పేరు తేవాలి ఈ జిల్లాలో మా మంత్రి గారైనా మా ఆత్మ నియోజకవర్గ మంత్రి గారు రామనాయుడు కూడా పేరు తెచ్చి మంచి ఉన్నత స్థానానికి ఇక్కడ చదివే పిల్లలు ఒక డాక్టరు ఒక ఇంజనీరు ఒక ఎమ్ ఒక ఆర్ అయ్యో ఒక ఆర్యో ఒక అసలు కసిపి గారు కావాలని మనస్ఫూర్తిగా ఈ పిల్లలు కోరుకుంటూ కష్టపడి చదివితే అభివృద్ధి కష్టంగా ఉంటుంది వాళ్ళ వాళ్ళ మనుగడ పేరు తల్లిదండ్రులు ఎంత కష్టపడి కూడా వీళ్ళు ఇంత దూరం చదివిస్తున్నారంటే వాళ్ళు సుఖంగా బతకాలి వాళ్ళు ఆనందంగా ఉండాలి వాళ్ళ ఉన్నత స్థాయికి మేము ఎంత ఎంత కష్టమే చేస్తూ రాత్రి లేకపోతూ చేతులు చేస్తూ వ్యవసాయం చేస్తూ పండించే సరే పిల్లల అభివృద్ధి కోసం ఇంత కష్టపడుతుంది వారికి పిల్లలకి ఈ అవకాశం మీ మా సోదరులందరూ కానీ ఏమండి ప్రిన్సిపల్ మేడం కానీ టీచర్స్కి అన్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నా పేరు రమాదేవి తొమ్మిదవ కౌన్సిలర్ ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ దీపావళి ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందం ఆరోగ్యం ఐశ్వర్యం నింపాలని వారి భవిష్యత్తులో మరింత విజయాలతో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లిదండ్రులకి దూరంగా ఇక్కడ హాస్టల్లో వండరిగా ఉంటున్నటువంటి ఈ పిల్లలతో కలిసి ఈరోజు అందరి సహకారంతో వారికి మిఠాయి పరిచి వారితో కలిసి దీపావళి సెలబ్రేట్ చేసుకోవడం నిజంగా మా అందరికీ చాలా సంతోషంగా ఉంది అలాగే వారు పిల్లలు నేటి వాళ్ళనే రేపటి భవిష్యత్తుకు పునాది అంటారు కాబట్టి వాళ్ళు రేపు వెలిగించబోయే వాళ్ళ విజ్ఞాన జ్యోతి మీదే మన భవిష్యత్తులో మన దేశ భవిష్యత్తులో ఆధారపడిందని వారికి మా అందరి ఆశీస్సులు ఆశీర్వదనాలు ఎప్పుడు ఉంటాయని తెలియజేస్తూ మాకు ఇంతటి అవకాశాన్ని కల్పించే కల్పించడంలో మాకు అన్ని విధాలుగా సహకారం చేసినటువంటి మన ప్రిన్సిపల్ మేడం గారికి అలాగే మా తోటి కౌన్సిలర్లో ప్రతి ఒక్కరికి పేరు పేరిన మరియు పేరెంట్స్ కమిటీ చైర్మన్ బాలకృష్ణ గారికి అలాగే ఇక్కడ సభలు అన్ని విధాలా సహకరించినటువంటి స్టాఫ్కి సిబ్బందికి ముఖ్యంగా పిల్లలకి ప్రతి ఒక్కరికి మరొకసారి కృతజ్ఞతలు మరియు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ